ఈరోజు వీడియోలో మనం చాలా చాలా స్పెషల్ లడ్డు తయారు చేస్తున్నాం. అదేమిటి అంటే పచ్చి కొబ్బరి డ్రై ఫ్రూట్ లడ్డు తయారు చేసే విధానం ఎలాగో చూద్దాం. అయితే ఈ లడ్డు చేయటం ఎంత ఈజీనో తినటం మరీ మరీ ఈజీ. ఎందుకంటే అంత మంచి సువాసనలు ఎదజల్లుతూ అంత రుచిగా ఉంటుంది మనకి తింటూ ఉంటే. అయితే దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఒక నాలుగు కొబ్బరి చిప్పలు, పచ్చి కొబ్బరి చిప్పలు పలగొట్టుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కాస్త ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే పచ్చి కొబ్బరి చిప్పలు తడి లేకుండా తేమంతా శుభ్రంగా ఆరిపోతుంది. అయితే పచ్చి కొబ్బరి చిప్పలు సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అవి ఫ్యాన్ కింద పెట్టుకొని ఆరిపోయేసరికల్లా మనం ఒక వంద గ్రాములు గుమ్మడిత్తనాలు తీసుకొని ఆ గుమ్మడిత్తనాలని దోరగా పొయ్యి మీద బాండి పెట్టుకొని బాండీలో వేసుకొని దోరగా వేయించుకుందాం. దీంట్లో నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేసే పని లేదండి. అలా అచ్చంగా దోరగా వేయించేసుకోవటమే. గుమ్మడిత్తనాలు వేగిన తర్వాత అదే కళాయిలో మనం ఒక వంద గ్రాముల పిస్తా పప్పు కూడా వేసుకొని పిస్తా పప్పు కూడా చిటాపటామనే వరకు కాస్త దోరగా వేయించుకోవాలి. ఈ పిస్తా పప్పు గుమ్మడిత్తనాలు రెండు కూడా మనం ఎంత దోరగా జాగ్రత్తగా దగ్గరుండి హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం సైజు మంట పెట్టుకొని ఎంత జాగ్రత్తగా వేయించుకుంటే మనకి లడ్డూలు అంత క్రిస్పీ క్రిస్పీగా అంత టేస్టీగా కూడా వస్తాయి అన్నమాట. మనం ఇవి వేయించుకునేటప్పుడు అటు ఇటు వెళ్ళటం కానీ లేదా మంట కొంచెం అటు ఇటు పెట్టుకున్నా కానీ మాడిపోతాయండి, మళ్ళీ లడ్డు టేస్ట్ అంతా పోతుంది. అందుకని మనం వేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా దగ్గరుండి మరీ వేయించుకోవాలి. ఇలా పిస్తా పప్పు గుమ్మడిత్తనాలు వేగి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం పిస్తా పప్పును కొంచెం చేతితో నలుపుకుంటే పైన పొట్టు కొంచెం ఊడిపోతుంది. అదంతా కూడా శుభ్రంగా చెరుక్కొని క్లీన్ చేసుకొని పిస్తా పప్పుని అలా రెడీ చేసి పెట్టుకోవాలి. మన గుమ్మడిత్తనాలు కానీ అలాగనే పిస్తా పప్పు కానీ మనం మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదండి. అవి ఎలా అయితే ఉన్నాయో అలాగనే లడ్డూలో వేసేసుకోవచ్చు. ఇవి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే బాండీలో ఒక వంద గ్రాములు బాదం పప్పు తీసుకొని బాదం పప్పు కూడా బాగా దోరగా వేగేంతవరకు వేయించుకోవాలండి. బాదం పప్పు కూడా మాడిపోతే అస్సలు రుచి ఉండదండి. బాదం పప్పు మనకు అక్కడక్కడగా పలుకులుగా తగిలేటట్టుగా దోరగా మీడియం సైజు మంట పెట్టుకొని దగ్గరుండి మరీ వేయించుకోవాలి. అలా వేయించుకున్న బాదం పప్పుని మనం మిక్సీ చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఒకటి రెండు సార్లు అలా తిప్పుకున్నామంటే మెత్తగా పౌడర్ అవ్వకుండా పలుకులు పలుకులుగా తయారవుతుంది బాదం పౌడరు. అలా పలుకులు పలుకులుగా ఉంటేనే మనం లడ్డూ తినేటప్పుడు పంటి కింద పడి గుమ్మడిత్తనాలు కానీ బాదం పప్పు పలుకులు కానీ పిస్తా పలుకులు కానీ మనకు పంటి కింద పడి చాలా రుచిగా ఉంటాయి. అయితే మనకి పిస్తా పప్పు కానీ గుమ్మడిత్తనాలు కానీ మిక్సీ మాత్రం వేసుకునే పని లేదండి. అవి వేసుకోకుండానే డైరెక్ట్గా లడ్డూలు అలా వేసుకోవచ్చు. ఇప్పుడు బాదం పప్పు పక్కన పెట్టేసుకున్నాం కదా, పొయ్యి మీద బాండి పెట్టేసుకొని ఒక మూడు వందల గ్రాములు బెల్లం, ఒక వంద గ్రాములు పంచదార. అయితే బెల్లం పూర్తిగా కరిగిన తర్వాతనే మనం పంచదార వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం ఇలా వేసేసుకున్నాం కదండి బాండీలో, దాంట్లో కాస్త వాటర్ పోసుకుంటే మనకి తొందరగా పాకం వచ్చేస్తుంది. మనం మూడు వందల గ్రాములు బెల్లానికి ఒక అరకప్పు వాటర్ పోసుకున్నామంటే సరిపోతుంది. ఇలాగా మనకి పెద్ద మంట పెట్టుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం కరిగేంతవరకు అలా ఉంచుకున్న తర్వాత మనం బెల్లం కరిగిన తర్వాత కొంచెం మీడియం సైజ్ మంట పెట్టుకొని ఆ తర్వాత పంచదార పోసుకోవాలి అందుట్లోకి. అప్పుడు పంచదార పోస్తే మనకి పంచదార బెల్లం కరెక్ట్ పాకం వస్తుందండి. అరిసెల పాకంలాగా వస్తుంది, లడ్లు పాకంలాగా కావాలంటే లడ్లు పాకంలాగా, బూరెల పాకంలాగా కావాలంటే బూరెల పాకం లాగా పెట్టుకోవచ్చు. అయితే మనకేంటంటే మెయిన్ ముఖ్యంగా వచ్చేసి లడ్డూకి బాగా ముదురు పాకమే కావాలి కాబట్టి లడ్డూలు చేసుకునేటప్పుడు మనం కంపల్సరీగా ముదురు పాకమే పట్టుకోవాలి. చూడండి, ఇలా కరిగిపోయి పాకానికి సిద్ధమైపోతుంది. ఇలాగ మనకి బాగా తుక్కుతుక్క ఉడుకుతూ ఉన్నప్పుడు ఇక పాకానికి సిద్ధమైపోయినట్లే. ఇప్పుడు ఒక ప్లేట్లో కాసిన నీళ్లు పోసుకొని అందుట్లోకి పాకం కొంచెం వేసుకొని చూసుకున్నామంటే పాకం గట్టి పడిపోయిందంటే ఇక మనకి ముదురు పాకం లడ్డూకి సిద్ధమైపోయినట్టే. చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇక దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పట్టుకున్న కొబ్బరి తురుము, అంటే నేను ఆ వీడియో తీయటం కొంచెం మిస్ అయింది, పెట్టడం మర్చిపోయాను. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. ఇలాగా కొబ్బరి తురుములాగా బాగా మిక్సీ పట్టుకొని కొబ్బరి కూడా అక్కడక్కడ పలుకులుగా తయారవ్వాలండి, అప్పుడైతేనే లడ్డూకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బాదం పౌడరు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత గుమ్మడి విత్తనాలు, పిస్తాపప్పు, కాస్త యాలక్కాయల పౌడరు, కొంచెం నెయ్యి వేసుకొని ఒక ప్లేట్లోకి ఇలా తీసేసుకొని కాస్త చల్లార్చుకొని ఇక ఆ వెను వెంటనే మనం లడ్డూలు చుట్టేసుకోవటమేనండి. ఇది మనకు చుడుతుంటేనే ఎంతో మంచి సువాసన వస్తుంది. ఇలాగా రోజు ఒక్క లడ్డైనా సరే పిల్లలకి పెట్టినా మనం తిన్నా మోకాళ్ళు నొప్పులు కానీ ఏమీ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవండి. రోజుకు ఒక్క లడ్డు తింటే చాలు, అంత రుచిగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా రోజు ఒక లడ్డు ఇచ్చామనుకోండి, చక్కగా ఆడుతూ పాడుతూ తినేసేస్తారు, అంత రుచిగా ఉంటాయి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి. మీరు ఈ లడ్డులు చేసి చూడండి, ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు, అంత అద్భుతంగా ఉంటాయి మరి.